ntr anr గురించి మెగాస్టార్ Chiranjeevi కీలక వ్యాఖ్యలు చేశారు. ntr anr తనలాంటి వారికి దైవ సమానులని, వారితో కలిసి నటించడం తన పూర్వజన్మ సుకృతమన్నారు. ntr ఏఎన్ఆర్లతో ఉన్న అనుభవాలను తాను మర్చిపోలేనని చెప్పుకొచ్చారు. ntr ఇరవై ఎనిమిదవ వర్ధంతి, anr శత జయంతి సందర్భంగా విశాఖలో అవార్డుల కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసిన Chiranjeevi లోక్ నాయక్ ఫౌండేషన్ సాహిత్య పురస్కారాన్ని ఎండమూరి వీరేంద్రనాథ్కు అందజేశారు. ఇక ఈ సందర్భంగా ntr ఏఎన్ఆర్లతో కలిసి నటించిన రోజులని గుర్తు చేసుకున్నారు Chiranjeevi. ఇక అక్కినేని నాగేశ్వరరావుతో తన అనుబంధం మరువలేనిదంటూ చెప్పుకొచ్చారు Chiranjeevi.
గారితో, రామారావు గారితో నేను జీవితంలో ఎన్నో నేర్చుకున్నాను. అండ్ నా అదృష్టం ఏంటంటే అలాంటి మహానుభావులు చెప్పాలంటే తెలుగు చలనచిత్ర పరిశ్రమని ప్రపంచవ్యాప్తంగా గుర్తింపు తీసుకొచ్చారు ఆ రోజుల్లోనే. అలాంటి వారితోటి కలిసి స్క్రీన్ షేర్ చేసుకోవడం అన్నది నాకు దొరికిన అత్యద్భుతమైన అవకాశం. అలాంటి వారి గురించి ఎంతైనా మాట్లాడచ్చు, సమయాభావం ఉంది కాబట్టి ఇక్కడ నేను ఎక్కువగా మాట్లాడలేను, ఎక్కువసేపు మాట్లాడలేను. అండ్ ఆ రకంగా ఆ మహానుభావులు ఇద్దరిని ఈ యొక్క సెంటనరీ ఇయర్ శతాబ్ద సంబంధించిన ఈ ఉత్సవాల్లో వారిద్దరిని మననం చేసుకోవటం, వారికి మన స్మృత్యంజలి ఘటించడం, ఆ అవకాశాన్ని యార్లగడ్డ నరసింహ మన ప్రసాద్ గారు, లక్ష్మీప్రసాద్ గారు నాకు అందివ్వడం అనేది నా పూర్వజన్మ సుకృతిగా భావిస్తాను. చాలా చాలా మనస్ఫూర్తిగా thank you sir, మనస్ఫూర్తి thank you.
Andhra రాష్ట్ర చరిత్రలో ఏ మార్పు జరిగినా కానీ గుడివాడకి ఇరవై ఐదు కిలోమీటర్లు ముప్పై కిలోమీటర్ల రేడియస్లో ఉన్న వాళ్ళే చాలా గట్టిగా దాని వెనకాల ఉన్నారని చెప్పి ఆయన చాలా గట్టిగా చెప్తారు. అంటే anr గారు అక్కడి నుంచే, ntr గారు అక్కడి నుంచే, ఆయన కూడా అక్కడి నుంచే. అయితే ఈరోజు కొద్దిగా Chiranjeevi గారిని పిలిచారు కాబట్టి పిటిషన్ ఏమిటంటే ఆ రేడియస్ని కొద్దిగా పెంచి మొగల్తూరును కూడా తీసుకొచ్చేదాన్ని ప్రయత్నించండి. ఎందుకు చెప్తా ఉన్నాను అంటే ఏమి ముందు కుటుంబ సభ్యులు కానీ ఎవరు ఏ ఆసరా లేకుండా చిత్ర పరిశ్రమలోకి వచ్చి స్వయం కృషితో ఎంతోమందికి, కేవలం చిత్ర పరిశ్రమలో కాదు ఏ పరి ఏ ఇండస్ట్రీలో ఉన్నా ప్రతి ఒక్కరికి కూడా చూడు Chiranjeevi గారు చేయగలిగింది నువ్వు చేయలేవా అనే విధంగా ఒక ఎగ్జాంపుల్ సెట్ చేశారు. అటువంటి వ్యక్తితో ఈరోజు ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా పిలుచడం అనేది అద్భుతం. అదే కాదు, anr గారిది ఇందాక ntr గారిది ఫోటో చూసిన తర్వాత వారికి నిజమైన వృత్తి వారసులు ఎవరైతే ఉన్నారంటే Chiranjeevi గారే అని. సరే, బ్లడ్ వారసులు చాలా మంది ఉంటారు, వాళ్ళు పైకి రావచ్చు రాకపోవచ్చు, కానీ వృత్తిపరంగా నిజమైన వారసులు ఎవరు ఉన్నారంటే Chiranjeevi గారే. ఆంధ్ర రాష్ట్ర చరిత్రలో ఏ మార్పు జరిగినా కానీ గుడివాడకి